Hi friends, welcome back to our channel house wife Siri. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా మేమైతే ఈరోజు ఒక గుడికి అయితే వెళ్ళామండి. ఆ గుడి ఏమిటో కాదండి, పొలాల మధ్యన వెలిసిన శ్రీ పెద్దపాటమ్మ తల్లి గుడి అన్నమాట. అమ్మవారు అయితే స్వయంగా వెలిసారండి, పొలాల మధ్యన ఇక్కడ అయితే వెలిసారనమాట. స్వచ్ఛమైన తల్లి అన్నమాట. ఇక్కడున్న రైతులందరికీ ఒక నమ్మకం అనమాట. ఆవిడంటే కంపల్సరీ ఏది చేసినా పంటకు సంబంధించింది ఏది చేసినా ఈ అమ్మవారిని తలుచుకుంటూ చేస్తారు, అంత నమ్మకము. ఇంకా మేమైతే ఆవిడ మహోత్సవాలు అయితే త్రీ డేస్ అయితే చేస్తారండి. ఇది ఫస్ట్ డే అనమాట. ఇంకా మూడో రోజుకైతే చాలా రష్ ఉంటుంది, మనకు అసలు ఖాళీ ఉండదండి. అందుకనేసి మేము ఫస్ట్ డే రోజు నాడే అమ్మవారికి నైవేద్యం పెట్టేసుకుని చీర జాకెట్ అన్నీ పెడుతున్నాను అనమాట. మనకి మూడో రోజు కుదురుద్దో లేదో అనేసి నేను ఫస్ట్ డే రోజు నాడే అమ్మవారికి చక్కగా నైవేద్యం పెట్టేసి చీర జాకెట్ కూడా పెట్టేసుకున్నాను. ఇక్కడైతే చూసారా, అమ్మవారు స్వయంగా వెలిసారు. అక్కడ పసుపు కుంకుమ అన్నీ వేసి ఉన్నారు కదా, అక్కడే అమ్మవారి దేవతా రూపం ఉందన్నమాట. చుట్టూ గుచ్చి మధ్యలో మాత్రమే మట్టి ఉంటుంది, మీరు గమనించారో లేదో. ఆవిడ అలాగే వెలిసారు. ఆవిడని కదపకుండా తీయకుండా అక్కడే గుడి అలా కట్టేసి చుట్టూరు గచ్చు చేశారు. కానీ అమ్మవారు వెలిసిన చుట్టూరు ఇలా మట్టితో అయితే ఉంచేశారండి. ఇంకా ఇక్కడైతే చూసారా, మేము మా పాప నేను పసుపు కుంకుమ పువ్వులు అన్నీ సమర్పిస్తున్నాను అనమాట. మా వారికి అయితే బాగా నమ్మకం అండి. మా వారికనే కాదు, ఇక్కడున్న ప్రతి ఒక్క రైతులకి కూడా ఈ అమ్మవారు అంటే చాలా నమ్మకం అనమాట. పొలానికి సంబంధించింది ఏదైనా తలుచుకుని చేశారంటే అది కంపల్సరీ దివ్యంగా ఏ అడ్డంకులు ఆటంకాలు లేకుండా బాగా జరిగిద్ది అనమాట. అందుకనేసి అమ్మవారిని తలుచుకుంటూ ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులందరూ కూడా ఏ పని పొలం పని స్టార్ట్ చేసినా ఈ అమ్మవారి పేరు తలుచుకుంటూ చేస్తారండి. మా వారికైతే చాలా చాలా నమ్మకం అనమాట. ఏది చేసినా ఏ చిన్న పని చేసినా శ్రీ పెద్దపాటమ్మ తల్లి జై అనుకుంటూ చేస్తారు, అంత నమ్మకం అన్నమాట. ఇంకా ఏది జరిగినా పంటకి సంబంధించింది ఏది పంట కోతకొచ్చినా అమ్మవారి పేరు చెప్పి ఒక కోడినైతే కోసి సమర్పిస్తారండి. అంత నమ్మకము. చూడండి, చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులు కూడా వచ్చి చక్కగా అమ్మవారికి ఇలాగా నైవేద్యం పెట్టుకునే వాళ్ళు నైవేద్యం, చీర జాకెటు చక్కగా అన్నీ కూడా చేస్తారనమాట. మా ఊరికి ఇంకొక ఊరికి మధ్యలో ఉంటుందండి, పొలాల్లో మయాన. ఇక్కడికి వస్తే మనకి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. చుట్టూ పొలాలు, చల్లటి గాలి, మైండ్ చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా అనిపిస్తుంది అనమాట. నాకైతే ఎప్పుడు పొలం వెళ్ళినా మా వారు ఈ గుడికి వచ్చి దండం పెట్టుకుని గుడికి మళ్ళా పొలం వెళ్తారనమాట. ఈ గుడికి కొద్ది దూరంలోనే మా పొలం ఉంటుందండి, మరీ లాంగ్ డిస్టెన్స్ కాదులేండి, కొంచెం దూరంగా ఉంటుంది అనమాట. అందుకనేసి వచ్చి వెళ్ళేటప్పుడు ఒకసారైనా అమ్మవారిని చూసి దర్శించుకుని అప్పుడు పొలం అయితే వెళ్తారండి. అదిగోండి అమ్మవారు అక్కడ ఉన్నారు. నేను ఇంతకు ముందు పాత వీడియోలు అయితే చాలా క్లియర్గా చూపించాను. ఇప్పుడు అయితే లాస్ట్ ఇయర్ చూపించాను కదా అనేసి నేను నార్మల్గా క్యాజువల్గా అయితే వీడియో తీసానండి. మరీ డీప్గా అయితే వీడియో అనేది షూట్ చేయలేదు. లాస్ట్ ఇయర్ది మాత్రం చాలా క్లియర్గా అయితే చూపించాను. ఇంకా మూడో రోజు అయితే ఇక్కడ అన్న సమారాధన అయితే జరిగిద్దండి. చాలా చాలా బాగా పెడతారనమాట. భోజనాలు అన్నవి గట్రా చాలా బాగుంటాయి. మూడో రోజు నాడైతే చుట్టుపక్కల ఉన్న జనాలు కూడా చాలా రష్ ఉంటారు. మూడో రోజు మనకి గుడి అనేది ఖాళీ ఉండదు అనమాట. ఇంకా ఇక్కడ చెప్పాం కదండి, దర్శనం అయ్యాక ఆ అమ్మవారికి చీర నైవేద్యం పెట్టేశాక టిఫిన్స్ టీలు గట్రా పెడుతున్నారండి. పక్కన గుడి పక్కంటేనే వచ్చే భక్తులకి టిఫిన్ అయితే పెడుతున్నారనమాట. నేను చూసారా కూర్చొని ప్రశాంతంగా తింటున్నాను. వెనకాల చూసారా పచ్చని పంట, చక్కగా అదే పొగాకు బేరన్ అంటారనమాట అండి. అది చుట్టూ బేరన్ ఉందన్నమాట. ఇంకా మేము బయలుదేరి వచ్చే దారిలో ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి అయితే ఉంటుందండి. ఇంకా ఆంజనేయ స్వామి గుడి కాడ కూడా దిగేసి అమ్మవారికి పెట్టగా ఇంకా బూరెలు అయితే తెచ్చానండి. నేను ఎక్స్ట్రానే తెచ్చాను గుడి ఉందనేసి. ఇంక ఇక్కడ ఆంజనేయ స్వామికి కూడా బో అంటే నైవేద్యం కాకుండా బూరెలు ప్రసాదంగా అయితే పెట్టాను అనమాట. ఇగోండి ఈ గుడి అయితే నూతనంగా కొత్తగా కట్టారండి. మళ్ళాను ముందు చిన్నగా ఉండేది, ఇప్పుడు గుడి అన్నది కొంచెం హైట్ లేపి పెంచారనమాట, పెద్దగా కట్టారండి. లాస్ట్ మంతే దీన్ని ఓపెనింగ్ చేశారనమాట.
ఆంజనేయ
స్వామి విగ్రహం చూసారా, చిన్నగా రాతి మీద వెలిసారంటండి. ఈ ఆంజనేయ స్వామి కూడా మనకి క్లియర్గా కనిపించరు, కాకపోతే ఇంకా ఆంజనేయ స్వామి అనే రూపం దాని మీద లైట్గా కనిపిస్తుంది అనమాట. అందుకనేసి ఈ రూపాన్ని కూడా ఇలాగే ఉంచేసి చుట్టూ గుడి కట్టేసి ఇలాగ ఆంజనేయ స్వామికి అయితే ఒక గుడి అయితే కట్టారనమాట. ఈయన కూడా స్వయంగా వెలిసిన దేవుడు అనమాట అండి. మనకి ఎక్కడైనా ఆంజనేయ స్వామి అంటే ఆంజనేయ స్వామి విగ్రహం కట్టా కనిపిస్తూ ఉంటుంది. కానీ ఇక్కడ చూసారా చాలా డిఫరెంట్గా అయితే ఉంది, చూసారు కదా. ఇక్కడ కూడా మా వారు పొలం వెళ్తూ వెళ్తూ దిగి ఈ ఆంజనేయ స్వామికి దండం పెట్టుకుని అప్పుడు పొలం అయితే వెళ్తారనమాట. ఇది కూడా ఫస్ట్ పొలం వెళ్ళే దారిలో ఫస్ట్ ఉండే గుడి అండి, ఆంజనేయ స్వామి గుడి. ఇక్కడ గుడి కాడ దండం పెట్టుకుని వెళ్ళే వాళ్ళు వెళ్తూ ఉంటారు. ఇంకా చుట్టూ కూడా ఇక్కడ కూడా చేలు ఉన్నాయి చూసారా, మొక్కజొన్న చేను. ఇంకా గుడికి కడగడానికి గుడికి వచ్చిన వాళ్ళు కాలు కడుక్కుంటాకి బావి గట్ట ఉందన్నమాట. ఇంకా ఇక్కడ కూడా దండం పెట్టేసుకుని ఇంకా మేము ఇంటికి అయితే బయలుదేరిపోయాము. ఎండ కూడా చాలా బీభత్సంగా ఉందన్నమాట. టెన్ థర్టీకే చాలా ఎండ ఎక్కువగా అనిపించింది. ఇంకా మేము ఇంటికైతే బయలుదేరిపోయాము.
ఇంటికి బయలుదేరి కొంచెంసేపు రిలాక్స్ అయ్యి ఇంకా ఊరికైతే వెళ్ళాల్సి ఉందండి. మేము ఒక ఫంక్షన్కి అయితే వెళ్తున్నాము, దాని గురించి కొంచెం హడావిడిగా అయితే వెళ్తున్నాము అనమాట. ఫైనల్గా ఇంటికైతే వచ్చేసాము. మా వారైతే టిఫిన్ చేస్తున్నారు. ఇంకా మేము బయటికి అయితే వెళ్ళాలి కదా. Bye bye.